రణ రేవతి మధ్య గొడవకి కారణం శివనే. ఇప్పుడు రేవతి హాస్పిటల్ పాలవటానికి కారణం కూడా శివనే. కాబట్టి మీరు మాకు పది లక్షలివ్వాలని డిమాండ్ చేస్తారు దామోదర్, అతని కొడుకు వరుణ్. సురభి ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేసి ఆమె దగ్గరున్న అమౌంట్ తీసుకుంటాడు దామోదర్. సురభి నందన్ని కలవడానికి వెళ్తే అక్కడికి వచ్చిన వరుణ్, దామోదర్ సురభితో తప్పుగా మాట్లాడుతుంటే నందన్ వాళ్ళకి బుద్ధి చెప్తాడు. సురభి వాళ్ళని పట్టించుకోకపోవడమే కాదు, కనీసం వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. మీరింకా దేని గురించి ట్రై చేస్తున్నారు అని సీరియస్గా అడిగాడు నందన్. ప్లీజ్ సార్, ప్లీజ్, నాకొక్క ఛాన్స్ ఇవ్వండి అని నందన్ కాళ్ళని గట్టిగా హత్తుకున్నాడు వరుణ్. నందన్ అసహ్యంగా వాళ్ళ వైపు చూసి దామోదర్ని అతని కొడుకుని నెట్టేసి, సురభి మేడం, వీళ్ళిద్దరూ మీ రిలేటివ్సా? వీళ్ళనేం చేయమంటారు అని రెస్పెక్ట్గా అడిగాడు. దామోదర్ వరుణ్ షాక్ అయి చూస్తున్నారు. రిచెస్ట్ పర్సన్, బిగ్ షాట్ అయిన నందన్ సురభిని ఒపీనియన్ అడుగుతున్నాడేంటి? సురభికి అంత పలుకుబడుందా అని అనుకున్న వాళ్ళు, ప్లీజ్ సురభి, నేను నీ అంకుల్ని కదా, మాకు హెల్ప్ చేయి ప్లీజ్, వరుణ్కి ఇక్కడ జాబ్ వచ్చేలా చూడు, ఈ ఒక్క హెల్ప్ చేయి అని సురభి కాళ్లపై పడి వేడుకున్నాడు దామోదర్. ప్లీజ్ నన్ను బెగ్ చేయకండి అని వాళ్ళ దగ్గర నుంచి దూరంగా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది సురభి. ఆమె వెనకే నందన్ వెళ్ళి ఆమె పక్కన ఎస్కాట్గా నిల్చొని ఉన్నాడు. దామోదర్ వరుణ్ల ఫేస్లు బూడిదలా అయిపోయాయి. వాళ్ళు వెంటనే లక్ష రూపాయలు శ్రవణ్కి సెండ్ చేశారు. సురభికి ఇక్కడ ఇంత వాల్యూ ఉంటుందని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ఫాక్ట్ నందన్ లాంటి బిగ్ షాట్ కూడా సురభికి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాడు. హైదరాబాద్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఆర్టిఫిషియల్ లేక్ దగ్గర ఒక ఐలాండ్ ఉంది. దాని లోపల ఒక పెద్ద కోట లాంటి ఇంద్రభవనం ఉంది. దాని చుట్టూ రకరకాల చెట్లు, వేల పూల కుండీలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆ బిల్డింగ్ చుట్టూ ఎత్తైన గోడలు, ఎంట్రన్స్ దగ్గర ఓల్డ్ ఆర్కిటెక్చర్తో బిల్డ్ చేసిన ఆర్చి, బిల్డింగ్ వెనకాల హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి ఒక హెలీప్యాడ్ ఉంది. ఆ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది. గార్డెన్లో శివ చైర్లో కూర్చొని వెనకకు వాలాడు. అతనికి ఎదురుగా సురేందర్ కూర్చొని శివకి బ్లాక్ టీ సర్వ్ చేస్తూ, ఇక్కడ ఎలా ఉంది శివ సార్, మీరు సాటిస్ఫై అయ్యారా అని గౌరవంగా అడిగాడు. It's okay అని చిన్నగా నవ్వాడు శివ. అతనేదో డీప్గా ఆలోచిస్తున్నాడని అనిపించిన సురేందర్ సైలెంట్ అయ్యాడు. అవును, సముద్రంపై నీ ఓవర్సీస్ బిజినెస్ డెవలప్మెంట్ ఎలా ఉంది అని అన్నాడు శివ.
ఇక్కడ ఓకే శివ సార్, నేను స్టేట్స్లో డెవలప్ అవ్వలేకపోతున్నాను. ఫారినర్స్ మనకి అగైనెస్ట్గా ఉన్నారు అని అన్నాడు Surender. Let's go and do it. మనకి మనీ అండ్ మ్యాన్ పవర్ కావాల్సినంతున్నాయి. నువ్వు స్టేట్స్లో కూడా ఫైట్ చేయి అని అన్నాడు శివ. ఫ్యూచర్లో సముద్రాలపై జరిగే బిజినెస్లో తన పవర్ని ఎస్టాబ్లిష్ చేయాలని సురేందర్ అనుకుంటున్నాడు. మెహ్రా ఫ్యామిలీ కనిపించకుండా పోయినప్పటినుంచి నాడర్ మ్యాన్షన్లో ఏదో తప్పు జరిగినట్లుగా శివకి అనిపిస్తుంది. బట్ పర్మిషన్ లేకుండా తనను తాను ఎక్స్పోజ్ చేసుకోలేడు. అలా ఆలోచిస్తున్న శివ ఆలోచనలను బ్రేక్ చేస్తూ, వరీ అవ్వకండి సార్, నేను త్వరలో ఓవర్సీస్లో మన జెండా పాతటానికి ఎక్కువ సమయం పట్టదు అని అన్నాడు సురేందర్. అదే సమయంలో శివ ఫోన్ రింగ్ అయింది. హలో శివ, అక్కడ నువ్వెలా ఉన్నావు అంటూ మోస్ట్ పవర్ఫుల్ వాయిస్ చాలా కేరింగ్గా వినిపించింది. <laughs> గుడ్ తాతయ్య, కాల్ చేశారేంటి? ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు శివ. ఎందుకంటే అతను ఇప్పటికే అభినవ్తో పురుషోత్తంని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అలాంటిది పురుషోత్తం నుంచి కాల్ వస్తే ఆటోమేటిక్గా ఏదో జరిగిందనే టెన్షన్ ఉంటుంది కదా. అందున పురుషోత్తం అభినవ్ దగ్గర శివ ఫోన్ నెంబర్ తీసుకుని శివకి కాల్ చేయడం ఇదే ఫస్ట్ టైం. <laughs> కంగారు పడకు శివ అని నవ్విన పురుషోత్తం, నేను నీ కజిన్ గురించి మాట్లాడటానికి కాల్ చేశాను <laughs> అని పెద్దగా నవ్వుతూ, ఆ పిల్ల నన్ను టార్చర్ చేస్తుంది శివ, నీకోసం వెతకాలని పట్టుబడుతుంది. తనిప్పటికే హైదరాబాద్కి స్టార్ట్ అయ్యుండొచ్చు అని అన్నాడు పురుషోత్తం. What, Lisa Bhupathi Hyderabad వచ్చిందా? తనకి నాతో ఏంటి పని అని అడిగాడు శివ. <laughs> తను నిన్ను కలిసి చాలా సంవత్సరాలైపోయింది. ఇప్పుడు నిన్ను కలవాలని అనుకుంటుంది. అలానే నిన్ను ఓ విషయం గురించి అడగాలంట. లీసా తల్లి నాకు కూతురుతో సమానం. నేను నిన్ను బలవంతం చేయను, కానీ తనకేమైనా హెల్ప్ కావాలంటే మాత్రం చూసుకో అన్నాడు పురుషోత్తం. ఆ తాతయ్య, తప్పకుండా తాతయ్య, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నాడు శివ. ఈ ప్రపంచంలో తనకి ఉన్న ఏకైక రిలేషన్ తన తాతయ్య. ఆయన నోరు విప్పి మొదటిసారి ఓ పని చేయమని అడిగారు. సో ఖచ్చితంగా ఆ హెల్ప్ చేయాలి. అలానే ఫ్యూచర్లో తను చేయాలనుకునే కొన్ని వర్క్స్ ఉన్నాయి. అవి లీసా వల్ల సాధ్యమవ్వచ్చు. వాటిని ఫినిష్ చేయాలి అని అనుకున్నాడు శివ. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కొందరి సెక్యూరిటీ నడుమ ఎల్లో కలర్ డ్రెస్లో మెరిసిపోతున్న అందమైన అమ్మాయి ఫ్లైట్ దిగి ముందుకు నడిచింది. అప్పటికే ఎయిర్పోర్ట్ దగ్గర బెంజ్ కార్ ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంది. కార్ దగ్గర చాలా మంది సెక్యూరిటీ ఉన్నారు. అది రాయ్ ఫ్యామిలీకి చెందిన కాన్వాయ్. ఎయిర్పోర్ట్ నుంచి లీసా బయటకి రావటంతో ఆమెను చూసిన పవన్ రాయ్ హుందాగా ఆమె దగ్గరకు వెళ్ళి, Hello beautiful lady, how are you? Roy family నుంచి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది నేనే. My name is Pavan Roy అంటూ తనని తాను పరిచయం చేసుకున్నాడు పవన్. <laughs> మీరేనా రాయ్ ఫ్యామిలీకి చెందిన పవన్ అంటే? <laughs> అంటూ మెల్లగా నవ్విన లీసా ఆలోచనలో పడింది. యాక్చువల్లీ రాయ్ ఫ్యామిలీకి చెందిన ఒక అమ్మాయి భూపతి నందా ఫ్యామిలీలోకి కోడలుగా వచ్చింది. ఆమెతో లీసాకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో ఇప్పుడు హైదరాబాద్ వస్తుందని లీసాని బాగా చూసుకోవాలని ఆమె తన ఫ్యామిలీకి చెప్పినట్లుందని అనుకుంది లీసా. అందున ఆమె తాతయ్య భూపతి నందాకి కానీ ఇటు పురుషోత్తంకి కానీ ఇష్టమైన మనవరాలు. సో ఆమెపై అందరికీ ఆ మాత్రం రెస్పెక్ట్ ఉంటుంది. ఈ మధ్య ప్రపంచమంతా తెలిసిన విషయం పురుషోత్తం ఫ్యామిలీకి ఓ వారసుడు ఉన్నాడని. అతను సీక్రెట్గా ఉన్నప్పటికీ మోస్ట్ రిచెస్ట్ పర్సన్ అని, అతను లీసాకి రిలేటివ్ కాబట్టి. మరొక కారణం, లీసా చాలా అందంగా ఉంటుంది. అన్నిటికీ మించి సీ బిజినెస్లో ఆమె ఫ్యామిలీ చక్రం తిప్పుతుంది. సో అందరూ తన ముందు తను చెప్పినట్లు ఆడతారని ఆమె ఫీలింగ్. లీసా, మీరెక్కడికి వెళ్ళాలో చెప్తే నేను అక్కడికి తీసుకెళ్తాను. నాకు ఈ స్టేట్లో చాలా వరకు అన్ని ప్లేసెస్ తెలుసు అని మృదువైన చిరునవ్వుతో అన్నాడు పవన్. ఆమెతో మింగిలవ్వటానికి అతను చాలా ట్రై చేస్తున్నాడు. ఆమె ఇక్కడి నుంచి వెళ్లేసరికి డీప్ ఫ్రెండ్షిప్ చేయాలని అతని కోరిక. <laughs> It's okay mister Pavan, నేను బయటకెక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు. నా పని హైదరాబాద్ సిటీలోనే అని అన్నది లీసా. ఆమెకి శివ గురించి రాయ్ ఫ్యామిలీ పర్సన్స్తో షేర్ చేయాలని లేదు. ఆమె ముందుకు నడుస్తూనే తన మొబైల్ తీసి మైండ్లో ఫీడ్ అయిన నెంబర్ని డయల్ చేసింది. ఎన్నోసార్లు తాతయ్య వెంటపడి టార్చర్ చేశాక కానీ వాళ్ళ తాతయ్య శివ నెంబర్ తెలుసుకొని లీసాకు ఇవ్వలేదు. లీసా శివకి కాల్ చేసినప్పుడు కాస్త టెన్షన్గా ఫీల్ అయింది. అతను తనతో ఫ్లైట్లో టైం స్పెండ్ చేసిన వైట్ షర్ట్ వ్యక్తని తెలుసు. అంతేకాకుండా అతను మోస్ట్ పవర్ఫుల్ అండ్ ఒంటి చేత్తో మెహ్రా ఫ్యామిలీని క్లీన్ బౌల్డ్ చేయగలిగాడు. అతని గురించి అన్నీ తెలిసినప్పటికీ అతనితో మాట్లాడాలంటే కంగారుగా అనిపించింది. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో, are you Shiva అని మెల్లగా భయపడుతూ అడిగింది లీసా. ఎస్ అని అవతల నుండి ప్రశాంతమైన వాయిస్తో వినిపించింది శివ టోన్. హాయ్ శివ, నేను లీసా, మిస్ లీసా భూపతి నందా. మీరెక్కడున్నారు? నేను మీకోసమే వెతుకుతూ హైదరాబాద్కి వచ్చాను అని అన్నది లీసా.
నాకోసం చూడనవసరం లేదు. ముందు నువ్వు ఉండటానికి ఓ ప్లేస్ చూసుకో. నేనే వచ్చి నిన్ను కలుస్తాను అన్నాడు SHIVA. ఆ మాటలతో లీసా హ్యాపీగా ఫీల్ అయింది. అతనికి thanks చెప్పబోతుండగానే అతను ఫోన్ కట్ చేశాడు. కట్టైన ఫోన్ వంక మూతి మూడు వంకర్లు తిప్పుతూ చూసింది లీసా. SHIVA వెంటనే ప్లేన్ దగ్గరికి వెళ్ళాడు. ప్లేన్ స్టార్ట్ అయింది. లీసాకి తన వల్ల ఎక్కువగా ఇబ్బంది కలగకూడదనుకున్న SHIVA తనతో మాట్లాడాలి. భూపతి నంద ఫ్యామిలీ గురించి లీసాతో డిస్కషన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు భూపతి నందాతో తనకి పనుంది. సో అందుకు లీసా హెల్ప్ తప్పనిసరిగా కావాలి అని అనుకున్నాడు SHIVA. సరిగ్గా గంట తర్వాత సిటీ సెంటర్లో ఉన్న ఓ ఇంటర్నేషనల్ హోటల్కి వచ్చాడు SHIVA. అది రాయ్ ఫ్యామిలీకి చెందిన నెంబర్ వన్ హోటల్. అక్కడికి అంతా చాలా పలుకుబడి ఉన్న వ్యక్తులు మాత్రమే వస్తారు. అప్పటికే యూనిఫామ్ వేసుకున్న సెక్యూరిటీ హడావుడిగా వచ్చి అక్కడంతా క్లియర్ చేసి గౌరవంగా నిల్చున్నారు. అది చూడగానే శివకి అర్థమైంది, పర్లేదు, లీసాకి ఇక్కడ కూడా పలుకుబడి ఉంది అని SHIVA ఆ రెస్టారెంట్ లోపలికి వెళ్ళబోయాడు. కాని ఎంట్రన్స్లో ఉన్న సెక్యూరిటీ శివని లోపలికి వెళ్ళనివ్వలేదు. మీరెవరికోసం వచ్చారు అని అడిగాడు సెక్యూరిటీ. నేను మిస్ లీసా భూపతినందా కోసం వచ్చాను అని అన్నాడు SHIVA. ఆ సెక్యూరిటీ అతను షాక్ అయి వెంటనే పైనున్న రిసెప్షన్కి ఫోన్ చేయబోయాడు. ఇంతలో, ఇంత చిన్న విషయానికి భూపతినంద ఫ్యామిలీకి చెందిన ఆ బ్యూటిఫుల్ లేడీని డిస్టర్బ్ చేయటం అవసరమా అని ఒక స్ట్రాంగ్ లేడీ వాయిస్ వినిపించింది. అక్కడిద్దరు లేడీస్ గర్వం నిండిన ఫేసులతో నిల్చొని ఉన్నారు. వాళ్ళు SHIVA దగ్గరికి వచ్చి అతని వైపు ఆరగెంట్గా చూస్తూ, ఎవరు నువ్వు? నువ్వు the great Lisa భూపతినందాన్ని కలవడానికొచ్చావా? నీ ఫేస్ చూస్తుంటే ఆమె కాలు నొక్కటానికి కూడా సరిపోవు అని శివని చూస్తూ అసహ్యంగా అన్నది సంయుక్త రాయ్. లీసా అద్భుతమైన సౌందర్య రాశి. ఆమె హైదరాబాద్ సిటీకి వస్తుందని తెలిసి చాలామంది ఆమె అందాన్ని చూడాలని, ఆమెతో పరిచయం పెంచుకోవాలని గిఫ్ట్లతో రెడీగా ఉన్నారు. వాళ్ల ముందు రోడ్ సైడ్ దొరికే బట్టలు వేసుకున్న శివని చూస్తుంటే సంయుక్తకి అసహ్యంగా ఉంది. సంయుక్త ఆంటీ, నేను చెప్పాను కదా మన శిఖా ఫ్యామిలీకి చెందిన ట్రాష్ అల్లుడని, అది ఇతనే అని వెటకారంగా నవ్వుతూ అన్నది సంయుక్త పక్కన ఉన్న కృతి. అది ఇతనేనా? నువ్వు చెప్పినంత చెత్తగా అయితే లేడు, చూడటానికి చాలా ఫేర్గా బావున్నాడు అని శివని కిందికి పైకి చూస్తూ అన్నది సంయుక్త.
చూడటానికి బానే ఉంటాడు, కానీ పైసాకి ఠికానా లేనివాడు అని పొగరుగా అన్నది కృతి. మరి ఇతనికి మిస్ లీసాతో ఏం పని? ఒకవేళ ఆమె కాళ్ళు నొక్కే పనివాడేమో అని పెద్దగా నవ్వింది సంయుక్త. ఆమెతో జత కలిపింది కృతి. నీ అంతటికి నువ్వు ఇక నుంచి వెళ్ళిపోతే చాలా బావుంటుంది అని ఆరగెంట్గా అన్నాడు శివ. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనిక్కడి నుంచి వెళ్ళడమేంటి అని పెద్దగా నవ్విన సంయుక్త, నీకు తెలియదనుకుంటా, ఇది రాయ్ ఫ్యామిలీ కంపెనీ. నా కంపెనీకొచ్చి నన్నే వెళ్ళిపోమ్మని అనడానికి నీకెంత ధైర్యం, my foot అని అన్నది. అని పెద్దగా నవ్విన కృతి, సంయుక్త ఆంటీ, ఇతనికి సౌందర్యలాల్ హెల్ప్ చేస్తుందని పొగరు. ఇతనికి సౌందర్యకు మధ్య మంచి రిలేషన్ ఉంది. అది తెలిసి మనం భయపడతామేమో అని అనుకుంటున్నాడు అని సంయుక్తతో అని, శివ, నేను నీకొకటి చెప్పనా? నువ్వు సంయుక్త ఆంటీ కాళ్లపై పడి క్షమాపణ చెప్పు. లేకపోతే మీ పరిస్థితి తలుచుకోవటానికి ఘోరంగా ఉంటుంది. అయినా నీకు తెలుసో లేదో, ఈ మధ్య నువ్వు సిటీలో కనిపించడం లేదు కదా. నీ వైఫ్ని షికా గ్రూప్స్ నుంచి తీసేశారు అని పొగరుగా చూస్తూ అన్నది. శివ వాళ్ళిద్దరి వైపు ఆరకెంట్గా చూశాడు. సరే, నువ్వు నాకు మోకరిల్లవు కదా, నేనిప్పుడే నీ అంతు చూస్తాను అని, సెక్యూరిటీ, అతన్ని అరెస్ట్ చేసి నా కాళ్లపై పడి క్షమాపణ చెప్పే వరకు కొట్టండి అని డామినేటింగ్ వాయిస్తో అక్కడున్న బాడీగార్డ్స్తో చెప్పింది సంయుక్త. వాళ్ళు శివతో ఫైట్ చేసేందుకు అతని మీదకి దూసుకెళ్లారు. ఇంతలో, ఇక్కడ డిస్కషన్ ఏంటి? మీరంతా దేని గురించి ఆర్గ్యూ చేస్తున్నారు అని ఒక స్వీట్ వాయిస్ వినిపించింది. కృతి, సంయుక్త ఇద్దరూ అటుగా చూసి, లీసా వచ్చేసారా అని చిరునవ్వుతో అభిమానంగా అడిగారు. లీసా శివని వెతుక్కుంటూ ఇంత దూరం ఎందుకొచ్చింది? శివ లీసా దగ్గర ఎలాంటి హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నాడు? శివని అవమానిస్తున్న అందరి గతి అదో గతే. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.